Hi hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా తోపు లేకుండా ఈజీగా చేసుకునే సేమియా బూరెలను అయితే చేసుకోవడం చూద్దాం. ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. దాన్ని అయితే స్టవ్ మీద హీట్ చేస్తూ మనం అయితే కరిగించుకోవాలి. అది కరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఒక కప్ సేమియాలను అయితే కరిగించుకున్న నెయ్యిలోకి అయితే మనం అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం మనమైతే సేమియాలను వేసేసుకున్న తర్వాత ఈ సేమియాలు ఉన్నాయి కదా, వీటిని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు వీటిని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ సేమియాల్లోకి అయితే సరిపడా వాటర్ అయితే సేమియాల్లోకి మనమైతే యాడ్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ సేమియాలు అయితే బాగా ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి మనకి సరిపడినంత బెల్లం వేసుకుని ఈ బెల్లాన్ని అయితే బాగా దగ్గరికి పాకం కింద వచ్చేదాకా అయితే దీన్ని అయితే ఉడికించుకోవాలి. సేమియాలు అయితే ఇలా ఉడికిన తర్వాత మనమైతే దీంట్లోకి ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాం. ఇలాచీ పౌడర్ వల్ల సేమియా స్మెల్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని అయితే వేసేసుకుని తిప్పేసుకోవాలి. ఈ సేమియా అయితే దగ్గర పడిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని అయితే పక్కన పెట్టేసుకుని మనమైతే తోపు కోసం రెడీ చేసుకుందాం. ఫస్ట్ మనమైతే ఇప్పుడైతే మనమైతే ప్యాన్లోకి అయితే ఆ పావు లీటర్ పాలు అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత దీంట్లోకి చిటికెడంతా బెల్లం అయితే వేసుకుని ఈ పాలల్లో అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పాలను అయితే బాగా మరిగించేసుకున్నాం కదా, దీంట్లోకి అయితే ఒక కప్పు సుజీ రవ్వనైతే వేసుకుందాం. ఈ కప్పు సుజీ రవ్వను అయితే పాలల్లో వేసుకుని దీన్ని అయితే బాగా కలుపుకుంటూ మనమైతే ఉడికించుకోవాలి. సుజీ రవ్వనైతే దీన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి.
ఈ సుజీ రవ్వ మనకైతే దగ్గర పడిన తర్వాత దీంట్లో అయితే చిటికెడు ఉప్పు అయితే మనమైతే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని అయితే కలిసిలా అయితే బాగా ఓ రెండు సార్లు తిప్పేసుకుని మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి అయితే దీంట్లో అయితే వేసేసుకోవాలి. మనమైతే దీంట్లోకి నెయ్యి కలిపేసుకుని దీన్ని అయితే దించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఈ సుజీ రవ్వనైతే చపాతీ ముద్దలాగా రౌండ్ రౌండ్గా చేసుకోవాలి. ఈ సుజీ రవ్వనైతే తోపు, ఈ సేమియానైతే రౌండ్గా రౌండ్ రౌండ్గా చేసుకుని ఆ తోపు లోపల పూర్ణం కింద పెట్టుకోవాలి. ఈ సుజీ రవ్వనైతే పూర్ణాన్ని స్టఫ్ చేసుకునే విధంగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే మనమైతే ఈ పిండి లోపల పెట్టేసి దీన్ని అయితే క్లోజ్ చేసేసుకోవాలి. పైన పైన ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా బూరిలాగా అయితే దీన్ని అయితే క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం బూరెలను అయితే ఇలా రౌండ్ రౌండ్గా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సేమియా బూరెలను అయితే తీసుకుని ఒక బాండి పెట్టుకొని బాండీలో నూనె అయితే పోసుకొని ఈ బూరెల్ని మనం నార్మల్ బూరెలు ఎలా వేయించుకుంటామో అలా వీటిని మనం వేయించేసుకోవడమే. ఇప్పుడు మన టేస్టీ టేస్టీ సేమియా బూరెలు రెడీ.